హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు వచ్చేసి మంచి క్యాట్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. క్యాట్లాగ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి, చూపిస్తాను. శారీస్ చూశాక కూడా మీరు శారీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? శారీస్ అయితే చూపిస్తాను, చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే. ఫ్యాన్సీ క్యాట్లాగ్ శారీస్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే. చూడండి ఎంత బాగున్నాయో, మంచి గ్యాప్ బార్డర్లో శారీస్ వచ్చేసి కలంకారీ, మనకి గ్యాప్ బార్డర్లో కలంకారీ బార్డర్ అయితే మిడిల్లో వచ్చిందండి, సూపర్గా ఉన్నాయి. బట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే డార్క్ కలర్కే డార్క్ కలర్ కాంబినేషన్ మనకి బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ అనేది కాంట్రాస్ట్లో వచ్చిందండి. ప్రతి శారీ కూడా డార్క్ కలర్లోనే వచ్చింది, చాలా బాగుందండి. ఇలా మనకి కిందికి వచ్చేసి అయితే బిగ్ బార్డర్ అయితే వస్తుంది, పైకి వచ్చేసి అయితే ఇలా మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. మిడిల్లో వచ్చేసి మనకి శారీలో అయితే ఇలా మనకి జరీ వీవింగ్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫ్యాబ్రికే వస్తుంది. బాందిని ప్రింట్ అక్కడక్కడ ఉంటుంది. బాందిని ప్రింట్లో వచ్చేసి మనకి జరీ వీవింగ్, మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ కలర్ వచ్చేసి అయితే మనకి navy blue and Rama green colour కాంబినేషన్లో ఈ కలర్ అయితే వచ్చింది. బట్ చాలా బాగుంది. ఒక శారీ అయితే నేను చూపిస్తాను, ఓవరాల్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పార్ట్ అండి. శారీ టోటల్గా మనకి ఇలా ప్రింట్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి స్మాల్ ప్రింట్ ఇలా వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఇలా మనకి బార్డర్ వస్తుంది చూడండి. టోటల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. బాగుందండి, చా చాలా అంటే చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్స్ కూడా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలా చూడండి ఎంత బాగుందో. Navy blue and Rama green colour combination అండి కలర్ వచ్చేసి అయితే, ఓకేనా? ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే. ఇలా ఇది శారీ వచ్చేసి బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి, బార్డర్ కూడా చాలా బాగుంది. ఇలా ఇది బార్డర్, ఓకేనా? ఇది బార్డర్, ఇది బార్డర్ వచ్చింది. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ పార్ట్ ఇలా చాలా బాగుందండి. రియల్గా శారీ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా లో ప్రైస్లో, చాలా లో ప్రైస్లోనే కాస్ట్ కూడా ఉందండి. చాలా బాగుంది, మంచి రిచ్ లుకింగ్ ఉంది, ఫ్యాన్సీ టైప్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. బట్ కలర్ కాంబినేషన్ కూడా నేను చూపిస్తా, ఈ శారీస్లో కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. ఓకేనా సిస్టర్? బట్ ఎవరికైనా ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. శారీస్ చూపిస్తాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి peacock blue and pink colour combination. మంచి peacock blue and pink colour combination ఇలా అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే. కేవలం six double nine free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే six double nine free shipping. Purple colour and మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇలా purple colour and mustard yellow colour combination ఇలా. ఓకేనా? మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది వాయిలెట్ అండి. వాయిలెట్ అండ్ మంచి red colour combination. Violet colour అయితే చూడండి ఎంత బాగున్నాయో. బట్ ఆల్ కలర్స్ కూడా డార్క్ కలర్సే వచ్చాయండి. Violet colour and red colour combination. Border కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది. షైనింగ్ కూడా చాలా బాగుందండి. బట్ గ్యాప్ గ్యాప్ బార్డర్లో వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ వచ్చింది కదా, లుకింగ్ అయితే సో బ్యూటిఫుల్గా ఉందండి. ఓకేనా? Six double nine free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే six double nine free shipping. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి coffee colour and green colour combination అండి. కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చాయో, చాలా డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి అయితే coffee colour and green colour combination. Border అయితే చూడండి ఎంత బాగుందో నిజంగా. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇందులో వచ్చేసి కేవలం six double nine free shipping. Sari cost వచ్చేసి అయితే six double nine free shipping. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి Rama green and pink colour combination అండి. మంచి Rama green and pink colour combination. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది. ఎంత షైనింగ్ కూడా చూడండి, ఎంత షైనింగ్ అంటే అంత బాగుందండి. మంచి జరీ వీవింగ్లో వచ్చింది కదా మనకి, జరీ వీవింగ్లో ఉంది కాబట్టి షైనింగ్ అయితే సూపర్గా ఉందండి నిజంగా. ఇలా చూడండి, Rama green and pink colour combination. Next one colour వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇది mehndi green and pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి నిజంగా. Mehndi green and pink colour combination చాలా బాగుందండి నిజంగా. శారీ వచ్చేసి అయితే ఇలా కేవలం six double nine free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే six double nine free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఎవరికి కావాలన్నా కూడా, ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను ఫ్రెండ్స్. బట్ క్వాలిటీ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుందండి. అందులో మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసి eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు సిస్టర్. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి.